ఉదయకాల ధ్యానం ఎట్లా చేయాలి? మరి రాత్రి అయినటువంటి ఆ రాత్రి సరైన వేళలో మరి పడకలోకి వెళ్ళాలి. ఖచ్చితంగా మనం అందరం సమయానికి పడుకోవాలి. రాత్రి మరి 10, 10:30 కంటే ఎక్కువగా మేలుకొని ఉండకుండా చూసుకోవాలి. మెలకుగా ఉండి కబుర్లు చెప్పుకొనటం మానేసేయాలి. మరి అలా చేసినట్లయితే నిద్ర పాడవుతుంది కాబట్టి ఆ నిద్ర పాడు చేసేటువంటి కాఫీలు, టీలు ఇటువంటివన్నీ కూడా మరి నైట్ తాగకూడదు అనమాట. ఉదయాన్నే దేవా మరి నన్ను లేవటానికి సామర్థ్యం నాకు అనుగ్రహించి నన్ను లేపండి దేవా అని చెప్పేసి ప్రార్థించి నిద్రలోకి వెళ్ళాలి. దేవా వేకుని లేచే భాగ్యం ఇవ్వండి దేవా అని చెప్పి మనం నిద్రలోకి వెళ్ళాలి. ప్రతి ఉదయం కూడా క్రీస్తుని తండ్రి లేపాడంట. హల్లెలూయా. ఈ విషయం తెలుసా? ప్రతి ఉదయం కూడా యేసుక్రీస్తు ప్రభువుని తండ్రి లేపాడంట. గడియారం ఉంటే అలారం పెట్టుకోండి. ఉదయం 5 గంటల తర్వాత సోమరిగా పడుకోవద్దు. ఖచ్చితంగా ఉదయం క్రైస్తవునికి ఉండేటువంటి లక్షణం 3 to 6 మధ్యలో ప్రార్థన అయిపోవాలి. మరి ఎర్లీ మార్నింగ్ 3 to 6 అనేటువంటిది నాలుగో జామ్. కనీసం 4 కైనా లేవటం అలవాటు చేసుకోండి. ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం అనమాట. మెలకు వచ్చిన వెంటనే పడకను చుట్టేయాలన్నమాట. దుప్పటి తీసివేసేయాలన్నమాట. పడకకు దూరంగా వెళ్ళిపోవాలి. చాలా దూర ప్రయాణం చేసినటువంటి యాకోబు అలసట చెంది నిద్రించాడంట. రాయిని తన తలదిండుగా చేసుకున్నాడంట. రాత్రి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ ప్రభు అతనితో మాట్లాడాడంట. తెల్లవారు లేచినప్పుడు తన తలదిండు అయినటువంటి రాయిని తీసి స్తంభముగా పెట్టి, గమనించాలి, తలదిండు అయినటువంటి ఆ పిల్లో లేకపోతే ఏదైతే ఉందో దాన్ని తీసేసి స్తంభంగా పెట్టాడంట. ప్రభుని ఆరాధించాడు. తీసి పక్కన పెట్టి దాన్ని స్తంభంగా చేసి ప్రభుని ఆరాధించాడు. కాబట్టి మన తలగడ మీద నుంచి మన తలను తీసేయాలి, పడకను పక్కన పెట్టేసేయాలి, పడకను చుట్టేసేయాలి. హల్లెలూయా. కొంచెం సేపు అంటదనమాట మీ శరీర స్వభావం అంటది. కొంచెం ఎదిరించాలి మీ శరీరాన్ని, కొంచెం సేపు ఇంకో కునుకుపోటు అంటుంటుంది. కాబట్టి ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి సూత్రాలు, చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. మనం నిద్రను జయించలేకపోతున్నాం, సమస్యను జయించలేకపోతున్నాం, ప్రార్థన చేయాలని ఉన్నది కానీ మనం చేయలేకపోతున్నాం. దేవుని సన్నిధిలో బలపడాలని ఉంటుంది కానీ బలపడలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఇదన్నమాట. దయచేసి మీరు గమనించాలి. ఈ విధంగా మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి ముందుకెళ్తూ ఉంటుంటామో దేవుడి యొక్క సన్నిధిని మనం అనుభవించగలుగుతూ ఉంటుంటాం. హల్లెలూయా. కాబట్టి తెల్లవారి మనం లేవాలి అనుకున్నప్పుడు ఎర్లీగా పడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం సేపు అనేటువంటి, ఇంకొంచెం సేపు అనేటువంటి మన శరీరం ఉంటుంది కదా, మన శరీర స్వభావాన్ని ఎదిరించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొంచెం నిద్రిస్తాను, ఇంకొంచెం కునుకుతాను, ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకుంటాను. ఇది సోమరతనం యొక్క మత్తు మందు అనమాట. ఇది సోమరతనం యొక్క మత్తు మందు. 5 నిమిషాలను కండ్లు మూసుకుంటుంటాం.
60 నిమిషాలు నిద్రపోతాం. 5 నిమిషాలు అనుకుంటాం, ఈ లోపల లైవ్ అయిపోద్ది, ప్రార్థన అయిపోద్ది, అంత అయిపోతుంది. యేసుక్రీస్తు ప్రభువు మీ వద్ద నిలిచి వెంటనే నీ పరుపెత్తుకుని నడు అని చెప్పి మీకు ఆజ్ఞాపిస్తున్నట్లు ఊహించుకోండి. చూసారా, అక్కడ దేవుడు చెప్పాడు కదా, లేచి నీ పరుపెత్తుకుని నడు అన్నట్లుగానే అదే ఊహించుకోవాలి. మీరు లేచిన వెంటనే మొట్టమొదటగా చేతులు ముడుచుకుని ఉండొద్దు, నీ చేతులు చాపు అని చెప్పి దేవుడు చెప్పుటను ఆ మాట చెప్పాడు కదా, నీ చేతులు చాపు అన్నాడు కదా ఓసైగలవంతో. కాబట్టి చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. నిద్ర అవసరమే, కానీ నిద్రను ప్రేమించడం ప్రమాదకరం. నిద్రను ఆశించి ఆత్మ శరీర సంబంధమైనటువంటి జీవితంలో దరిద్రులైపోయినటువంటి వారు విస్తారంగా ఉన్నారు. నిద్రమత్తును మేలుకొనుటకు మరి లేచి నిలబడాలి. నిద్రమత్తును జయించాలంటే లేచి నిలబడండి. Thank you Jesus, హల్లెలూయా. లేకపోతే అటు ఇటు నడుస్తూ ఉండండి. మీ వీలుని బట్టి ప్రార్థించండి. అబ్రహాము ఉదయకాలం నిలబడి ప్రార్థించాడంట. కొంతమంది నడుస్తూ ప్రార్థిస్తారు. ఎలాగైతే సరే మీ పడక మీద నుంచి మరి ఆ పరుండి ప్రార్థించవద్దు. కొన్ని వేళల్లో పడక నుంచి ప్రార్థించడానికి ప్రయత్నించి ప్రార్థించున్నట్లుగానే కలగలిగి మరి ఆ ప్రార్థిస్తున్నట్లుగా అనిపిస్తుంది అన్నమాట. అలా కాలాన్ని గడిపేసినట్టు వారు చాలామంది ఉన్నారు. ఆ పడక మీదే ప్రార్థిస్తారు, మోకరించినట్లుగా లేదు, పడుకున్నట్లుగా ఆటోమేటిక్గా నిద్రలోకి వెళ్ళిపోతారు. జాగ్రత్తగా జయించాలి. మీ ప్రార్థన కలగా కాకూడదు ప్రియులారా, నిజంగా కానివ్వండి. మీ ప్రార్థన నిజమైన ప్రార్థనగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు లేచి ప్రార్థించాలి, బెడ్డను విడిచిపెట్టి ప్రార్థించాలి. నేను ఒక మరి మీరు రాసుకుంటే మంచిది, ఒక ఐదు పాయింట్లు నేను చెప్తాను. ఈ 5 పాయింట్లు ఖచ్చితంగా మీరు ప్రతిరోజు ప్రారంభించాలి. నెంబర్ 1, స్తుతి పాటలు పాడాలంటండి. ఉదయాన స్తుతి పాటలు పాడటం మంచిది. దావీదు గారు తాను రచించిన కీర్తనలో దావీదు ఎక్కువ శాతం ఉదయాన్నే రచించినటువంటివేనంట. ఉదయం దేవుని స్తుతించటకు గాయకులు నియమించాడంట. 1వ దినవృత్తాంతం 23:20 మీరు చూడొచ్చు. దావీదు లేచినప్పుడు తన సంగీత వాద్యంతో పాటు మరి పాట పాడుతూ అలవాటు ఉందంట. సంగీత వాద్యాలతో పాటలు పాడేటుండేవాడు. స్వరమండలాన్ని, గిటార్ను చూసి స్వరమండలమా సితారా మేల్కొనండి అని చెప్పి లేపేవాడంట. దావీదు మాత్రమే కాదు, ఆ సితారా గిటార్ వాటన్నిటిని సంగీత వాద్యాన్ని కూడా లేపేవాడంట. ఎంత అద్భుతమండి అసలని. కీర్తన 57:8 మీరు చూడొచ్చు. పక్షుల కిలకిలల్లో మరి ఆ రూపంలో మన పాటలు కలిసిపోని వాళ్ళ ప్రియులారా, మీ పాటల స్వరం ఇతరులకు కానీ అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదే వేళలో ఇతరులను బాధ పెట్టకుండా చూసుకోవాలి ప్రియులారా. నెంబర్ 1 స్తుతి పాటలు పాడాలి. నెంబర్ 2 విశ్వాస వాక్యాలను చెప్పాలి. హల్లెలూయా. ఒప్పుకోలు మీ విశ్వాసాన్ని బలపరిచేటువంటి వాక్యాలను చెప్పాలి. ప్రభు చేసినటువంటి ఈ యొక్క శుభదినములో నేను సంతోషిస్తాను, ఆయన నూతన కృప నన్ను ఆవరిస్తున్నది. యేసుక్రీస్తును మరి నేను కూడా ఇద్దరము కూడా యేసుక్రీస్తు నేను ఏకమై ఉన్నాము. నన్ను బలపరుచున్న యేసుక్రీస్తుని బట్టి నేను సమస్తం చేయగలను. ఆయననే నా బలం, ఆయన నా జ్ఞానము, ఆయన నా పవిత్రత. నేడు నా కోసం ఆయన సమస్తం చేసేశాడు, నా అక్కర్లన్నీ తీర్చేశాడు. నాలో నుంచి ఆశీర్వాదం మరి నాలో నుంచి ఆశీర్వాదం నది పారుచున్నది. ఇటువంటి విశ్వాస వాక్యాలు నోరు తెరిచి చెప్పాలి. ప్రతిరోజు విశ్వాస నినాదాలు చేయాలి. అవి మనల్ని స్థిరపరుస్తాయి. ఆమేన్. నెంబర్ 1 స్తుతి పాటలు. నెంబర్ 2 విశ్వాస వాక్యాలు చెప్పాలి. నెంబర్ 3 కృతజ్ఞత చెప్పాలంటే thank you. రాత్రంతా కాపాడిన వానికి, మనల్ని రాత్రంతా కాపాడాడు. ఎంతోమంది నిద్రలో పోయారు, కానీ మనల్ని మేల్కొల్పించాడు. కాబట్టి thank you Jesus, నాకు మేల్కొనిచ్చావు, thank you Jesus అని చెప్పి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. రాత్రి వేళ కలుగు భయం నుంచి తప్పించిన వానికి మనం వందనాలు తెలపాలి. నిద్ర దేవుని ఆశీర్వాదం. ఆసుపత్రిలోను ప్రయాణంలోను ఎందరో నిద్రలేక బాధపడుతున్నారు ప్రియులు. రోగాలు, వ్యాధులు, మనోవేదనలు ఇవన్నీ కూడా విస్తరించడం వల్ల రాత్రి వేళలోనే ఇవన్నీ మనకు వచ్చేటువంటి రోగాలు, వ్యాధులు ఇవన్నీ రాత్రి వేళలోనే వస్తాయంట. అవి విస్తరించేటువంటిది రాత్రి వేళలోనంట. రాత్రి కన్నీటితో అల్లాడుచున్నవారు విస్తారం. నూతన దినం చూడకే చనిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. వీటన్నిటినీ మరొక పూర్ణ హృదయంతో ఆయన స్తుతించండి. నూతన దినం యొక్క నూతన కృప నిమిత్తం స్తుతించండి. ఏవా ఎసే నాకు నూతన దినమిచ్చావు అని దేవుని స్తుతించండి. నెంబర్ 4 పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ఉదయమున ఎక్కువగా సమయం పరిశుద్ధ గ్రంథానికి మరి ఇవ్వటం చాలా మంచిది. ఉదయం దేవుని వాక్యాన్ని ధ్యానించడం యొక్క అవసరతను ఇంతకు మునిపే మనం ధ్యానించుకుంటూ వచ్చినాం. అయినా కానీ కొన్ని విషయాలు మనం చూద్దాం. బైబిల్ని క్రమంగా చదవాలి. ఉదయం లేచినప్పుడు మరి కంటికి కనపడిన దానిని చదవటం మంచిది కాదు. ఏదో ఇలా బైబిల్ ఓపెన్ చేసి చదివేయటం కాదు. ఆది కాండం నుంచి క్రమంగా ధ్యానించాలి. లేదా క్రొత్త నిబంధన ఉదయకాల సమయం కొరకు కేటాయించుకోండి. లేచిన వెంటనే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి కొత్త నిబంధన రోజుకు ఒక అధ్యాయం చదువుకోండి. అనుదినం బైబిల్ చదవటం, మరి ప్రచురించబడినటువంటి మరి అనుదిన ఆహారాలు కూడా ఉంటాయి. లేదా మీరు ఒక సిస్టమేటిక్గా రోజుకు ఒక అధ్యాయం పెట్టుకోండి. ఉదయకాల ధ్యానం ఎక్కువగా మరి ప్రియులు గమనించాలి. ఉదయకాల ధ్యానానికి ఎక్కువగా చదవద్దు. బైబిల్ను విభజించి చదువుట కాదు, ధ్యానించడికే ఇది సమయం. బైబిల్ పఠనానికి మరొక సమయాన్ని మీరు తీసుకోండి. ఇది బైబిల్ పఠనంగా పెట్టుకోవద్దు. ఉదయం ఒక చిన్న భాగాన్ని కానీ ఒక అధ్యాయాన్ని కానీ చదివి ధ్యానించండి. కొద్ది వచనం, ఒక్క వచనం అయినా పర్లేదు, దాంట్లో ఉన్న అర్థాన్ని చేసుకోండి ఉదయకాల సమయంలో. అంతేగాని బైబిల్ ధ్యానం అని చెప్పి మొత్తం సమయం అంతా అక్కడ పెట్టి కూర్చోవద్దు ప్రియులారా. ఈరోజు నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు దేవా, ఏసే ఈరోజు నాతో మాట్లాడినందుకు వందనాలు దేవా, ఈ వాక్యం ద్వారా ఈ మాట ద్వారా అని చెప్పి ప్రార్థించి ప్రియులారా మీకోసమే మీరు బైబిల్ చదువుకోండి. చిన్న మాటలు కూడా విడిచిపెట్టొద్దు. చదివినటువంటి ఆ వాక్యంలో ఉన్నటువంటి అర్థాన్ని, విన్నటువంటి వాక్యంలో ఉన్న అర్థాన్ని మనసులో ఉంచుకుని ఆ దాన్ని దినమంతా ఆలోచించండి. ఈరోజు ఏ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడి, ఈరోజు ఈ మార్నింగ్ విన్నటువంటి వాక్యం ఏంటి అని చెప్పి దానికోసం ఆలోచించండి. Thank you Jesus, hallelujah. కాబట్టి మీరు దేవుని యొక్క వాక్యానికి సిద్ధపడాలి. మీలో ప్రవేశించేటువంటి ఆ వాక్యాలు మీరు ఎరగకే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడు మీతో మాట్లాడిన మాటలు ద్వారా అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు మారిపోతారు. అనేక మందికి మీరు ఆ వాక్యాలు మీరు చెప్పగలుగుతారు. ఎదుటి వారిని దృష్టిలో పెట్టుకుని చదవద్దు ఎప్పుడు వాక్యం.
ప్రియులు గమనించాలి, పాటుపడినటువంటి వ్యవసాయకుడు మొదట ఫలములో పాలు పుచ్చుకొనవలెను. కాబట్టి మీ ఆత్మను వాడిపోనివ్వద్దు. మీ ఆత్మను వాడిపోనిచ్చి ఇతరులను పోషించేటువంటి దాతలు ఒకటి ప్రమాదకరం అనమాట. కాబట్టి మీరు ధ్యానిస్తూ ఉండగా చిన్న నోటు పుస్తకాన్ని పక్కనే తెరిచి ఉంచుకోండి. ప్రభు మీతో మాట్లాడినటువంటి కొన్ని విషయాలు ఆ క్లుప్తంగా మరి తేదీలతో డేట్లతో సహా రాసుకుంటాం మంచిదనమాట. హల్లెలూయా. ప్రారంభంలో మరి కొన్ని ప్రశ్నలు వేసుకోండి. ఏమనంటే చాలామంది భక్తులు చెప్పారు ఆ ప్రశ్నలు, నేను చెప్తాను మీకు. ఒక 7 ప్రశ్నలు ఉన్నాయి. నెంబర్ 1, నేను క్రొత్తగా నేర్చుకున్న పాఠం ఏమిటి? ఈ ప్రశ్న వేసుకోండి. ఏం నేర్చుకున్నాను ఈరోజు? నేను క్రొత్తగా నేర్చుకున్న పాఠం ఏంటి? నెంబర్ 2, లోబడవలసిన ఆజ్ఞ ఏముంది? నెంబర్ 3, వెంబడించవలసిన మాదిరి ఏమున్నది? తప్పించవలసినటువంటి పొరపాట్లు ఏమున్నాయి? ద్వేషించవలసినటువంటి పాపములు ఏమున్నాయి? వాదించి పొందవలసిన హక్కులు ఏమున్నాయి? దేవుని గురించినటువంటి నూతన అభిప్రాయం ఏంటి? ఈ 7 పాయింట్లు కూడా రాసి పెట్టుకోండి ప్రియులారా. గమనించాలి, దేవుని వాక్య పాఠాలను ప్రార్థనగా మార్చండి. ఏవైతే వాక్యాలు ధ్యానించారో వాటిని ప్రార్థనగా మార్చండి. ముందు వాక్యం చదవాలి, తర్వాత ప్రార్థన చేయాలన్నమాట. బైబిల్ తెరిచిపెట్టుకుని చదువుతూ ప్రార్థించండి, ప్రార్థించి చదవండి, చదివి ప్రార్థించండి. ఇలాగ అనేక సార్లు చేయాలి ప్రియులారా. ప్రార్థనకు ధ్యానానికి సమానంగా సమయం తీసుకోవాలంటండి. ఆజ్ఞకు లోబడేటువంటి కృపను కోరుకోవాలంటండి. అవిధేయతను ఒప్పుకోవాలంటండి. మంచి తీర్మానాలు చేసుకోవాలంటండి. వెంబడించవలసినటువంటి మాదిరి వలె మనల్ని మార్చమని చెప్పి దేవుని అడగాలంటండి. తప్పించవలసినటువంటి పొరపాట్లు అంటే విడిచిపెట్టవలసినటువంటి ఏమున్నాయో క్షమాపణ కోరాలంటండి. వాటిని విడిచిపెట్టుటకు తీర్మానించుకోవాలంటండి. వాగ్దానంలో నాదని చెప్పి అడగాలంటండి. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని గురించినటువంటి అభిప్రాయాలను ఆరాధనకు మార్చాలంటండి. ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా విన్నపములుంటే ప్రార్థించుకోవాలంటే. చివరిగా ముగింపు ప్రార్థనతో ముగించుకోవాలంటండి. చదివిన వాటిని ప్రార్థన చేద్దామని చెప్పేసి చెప్పాను ప్రియులు, గమనించాలి. చదివినటువంటి వాటిని ప్రార్థన చేయాలి. ఏ రోజు పనులను ఆ రోజు ప్రభువుకు అప్పగించాలి. ఉదయమనే జ్ఞానమును వెతకవలనని చెప్పి సొలొమోను చెప్తున్నాడు సామెతలు 8:7. దినమంతా జ్ఞానముగా నడుచుకుంటూ మా జ్ఞానంగా మాట్లాడటానికి కృపను కోరాలంటండి. యేసు రక్తములోనికి మన ప్రాణము, ఆత్మ, శరీరాన్ని అప్పగించి ఆయన సంరక్షణలో మనల్ని మనం ఉంచుకోవాలంటండి. మీ సమర్పణలు మరలా ప్రతిష్ఠించుకొని మీ యొక్క అవయవాలను నీతికి దాసులకు అప్పగించుకోవాలంట. ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయమని చెప్పి గోజాడాలంట. మా దేవ, మేము దీవించబడటమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి అని చెప్పి మనం ప్రార్థించాలంట. తీర్మానాలు చేసుకోవాలంట. వాటిని నెరవేర్చడానికి ప్రభువును నమ్మాలంట. ఆయన మెల్లని స్వరాన్ని వినటానికి సున్నితమైనటువంటి హృదయాన్ని అడగాలంట. మీరు ఈ యొక్క రోజును మరి ఈ ప్రతి నూతనమైన రోజును కలుసుకోబోయేటువంటి ఎవరైతే వారు ఉంటారో, ఈ నూతన రోజులు ఎవరినైతే కలుసుకోవాలని ఉంటారో ఆయనకు అప్పగించాలంట. గతించినటువంటి దినాల కంటే ఈ దినం మీ మీద ఎక్కువ ప్రేమనిమ్మని చెప్పి అడగాలి. యేసయ్యా, ఇంతవరకు కాదు, ఈరోజు నూతనమైన ప్రేమ నీకు మాకిమ్మని అడగాలన్నమాట. మరి ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకు తగినట్టుగా నడుచుకోవాలి. మనం ఆత్మతో నింపబడాలి. ఆత్మతో నింపబడిన వారు మాత్రమే దురాత్మలను జయించి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు. మనలో ఉన్నటువంటి దైవ వరములను ఆత్మ మంటతో రేపాలి.
దేవుడు యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు. కాబట్టి ఆయన మేలు చేయిచు సాతాను చేత పీడించబడిన వారందరినీ కూడా స్వస్థపరుస్తూ సంచరిస్తూ వచ్చాడు. కాబట్టి సత్యమును ప్రతి ఉదయము మనసులోనికి తెచ్చుకోవాలి, ఆత్మతో నింపబడాలి. ఆది కాండం అపోస్తలుల కార్యములు 10:38 ప్రకారం మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయుతూ దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి గమనించాలి ప్రియులారా, ఈ రోజున ఇవన్నీ కూడా కొన్ని ఆలోచనలు మాత్రమే ఇవన్నీ. కానీ ఇంకా మరి కొన్ని వేళలో ఆత్మ మిమ్మల్ని వేరే విధంగా నడిపిస్తూ ఉంటుంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో విధంగా నడిపిస్తాడు. దేవుని ఆత్మ ఏ విధంగా నడిపిస్తాడో అంటే ప్రభు ఆత్మ ఎక్కడ ఉంటుంది అక్కడ విడుదల కలుగుతుంది, దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుంది అక్కడ స్వతంత్రం ఉంటుంది. కాబట్టి మన హద్దులోనికి ఆయన తెచ్చుకొనడం ప్రయత్నించకుండా ఆయన నడిపించినట్టు నడిపింపు ప్రకారం మనం ఉండటం చాలా ఆశీర్వాదకరం అన్నమాట. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కొన్నిసార్లు కేవలం విజ్ఞాపనలోనే నడిపిస్తాడు, కొన్నిసార్లు స్తుతించడంలో నడిపిస్తాడు, కొన్నిసార్లు ఆరాధించడంలో నడిపిస్తాడు, కొన్నిసార్లు ఎక్కువ వెలుగును గ్రహించి ధ్యానంలో నడిపిస్తాడు. లేకపోతే ఆయన మీతో చెప్పింది చేయటమే అద్భుతాలను సాధించేటువంటి మార్గం. ఈ యొక్క ఉదయకాల ధ్యానం ప్రభు మరి దీవించడానికి ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు ప్రార్థనతో ముగించాలి. ఈ విధంగా మనం ఒక సిస్టాన్ని కలిగి 3:30 to 4:50 వరకు వెళ్తాం. మరి దయచేసి ఎవరు కూడా, కొంతమంది 4కే వస్తున్నారు, అది స్తుతించడం మర్చిపోతున్నారు, కొంతమంది 4:30కి వస్తున్నారు, కొంతమంది చివర ఓడికి వస్తున్నారు, కొంతమంది చివర శక్తివంతమైన ప్రార్థనకు వస్తున్నారు. ఎలా కాకుండా ప్రతిదీ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి దాంట్లో మీరంతా కూడా పాలు పంచుకోవాలి. అటువంటి భాగ్యం దేవదేవుడు మీకు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.